మీలో ఎంతమందికి మల్లెపూలంటే ఇష్టం? వాళ్ళందరూ ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఇప్పుడు మన వీడియోలో కనిపిస్తుంది కదా మల్లెపూ దండ కట్టడం, ఇది ఇంతవరకు మీకు తెలియకపోతే ఇదే మొదటిసారి చూస్తుంటే ఒక చిన్న కామెంట్ కూడా చేసేయండి. ఎక్కడో హైదరాబాద్లో ఉన్న కన్నయ్య బొమ్మకి నాయుడుపేట దర్గా దగ్గర కట్టిన మల్లెపూ దండ అందింది అంటే దేనికైనా రాసి పెట్టుండాలి, రాసి పెడితే అన్నీ ఇలానే జరిగిపోతాయి అని అనిపించక మానదు కదా. ఇకపోతే ఈ తొమ్మిది నిమిషాల వీడియో మొత్తం కూడా ఆయన ఎలా పూలమాల కడుతున్నారు అనే ఉంటుంది. ఇంత లాంగ్ వీడియో ఎందుకు రికార్డ్ చేశాను అంటే రేపు ఒక రోజు నాకు కూడా ఇలా కట్టాలి అనిపించింది అనుకోండి, ఇది చూస్తూ కొంచెం ట్రై చేద్దామని అలా రికార్డ్ చేశాను. సో చెప్పే అంత పెద్ద విషయం కూడా ఏముండదు కాబట్టి ఈ నిమిషం చాలు అనుకుంటున్నాను మీకు. సరే, మీరు నేను చెప్పేది వినాలి అనుకుంటే, పూలమాల కట్టేది కూడా చూడాలి అనుకుంటే ఇంకా చూడొచ్చు. అసలు ఈ పూలమాల కట్టడాన్ని నేను మొదటిసారే చూశానండి, అందుకే ఇంత ఎక్సైట్ అయిపోయి వీడియో రికార్డ్ చేసేసాను. అంటే ఒక వారం రోజుల క్రితం చూసా, అరే మల్లెపూలతో ఇలా కూడా కడతారా అని ఆశ్చర్యపోయా. అయితే అప్పుడు ఎండగా ఉంది, నా పక్కన మా అత్తమ్మ ఉంది. ఆ వీడియో రికార్డ్ చేసినంతసేపు ఆవిడ ఎండలో నిల్చోవడం నాకు ఇష్టం లేదు. అందుకని ఏం చేశానంటే సరే రేపు ఎప్పుడైనా ఒంటరిగా వచ్చి తీసుకుందాం అనుకున్నాను. నెక్స్ట్ డే కూడా ఏదో పని మీద వెళ్ళా, అయితే అప్పుడు ఆయన లేరు అక్కడ. ఇక చాలా బాధపడ్డా. తర్వాత వారం తర్వాత నిన్న మళ్ళీ ఇలాగా కుదిరిందనమాట. చాలా మల్లెపూల మాలలు కట్టి పెట్టేశారు ఆయన, కానీ నేను వీడియో తీసుకోవడం కోసం ప్లీజ్ మీరు ఇంకొకటి కట్టండి అంటే ఇలా మన ముందు కట్టి చూపిస్తున్నారు. పది నిమిషాల్లో కట్టేశారు. అయితే నేను ఎందుకు ఈ పూలమాలని అంటే మన ఛానల్లో ఇంతకుముందు చామంతి పూలమాలని చూసాం, కానీ ఈ మాలని ఇంత ఇదిగా రికార్డ్ చేయడానికి గల కారణం ఏంటంటే మల్లె మొగ్గలు చాలా చిన్నగా ఉంటాయి కదా, అవి కట్టడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది రాని వాళ్ళకి. అలాంటి వాటితో మాల కట్టడం ఎంత బాగుందో కదా, అందుకే ఇలా రికార్డ్ చేస్తున్నాను. ఇలా రికార్డ్ చేస్తూ ఆయన్ని మీ మల్లెపూల బిజినెస్ ఎలా ఉందండి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఇంత బాగా ఎలా కడుతున్నారు, ఇలాంటి చిన్న చిన్న ప్రశ్నలు అడిగాను. వాటన్నిటికీ కూడా ఆయన చాలా చక్కగా సమాధానం చెప్పారు. అంటే ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఇలా కడుతూనే ఉన్నారంట. ప్రస్తుతం అయితే ఏ పూజలు అలాంటివి లేవు కాబట్టి పండగలు ఈ చిన్న మాలని మనకు అరవై రూపాయలకి అమ్ముతున్నారు. అదే ఏదైనా పండగలున్నా లేదంటే ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలనుకున్నా రెండు వందల దాకా కూడా చెప్తారంట. అంటే డిమాండ్ని సీజన్ని బట్టి అలా చెప్తాము అని అన్నారు. దేనికైనా సరే ఇలాంటి పూలమాల నాకు నిజంగా చాలా నచ్చింది మల్లెపూలతో. పెళ్ళికి అలాంటి వాటికి ప్లాస్టిక్ పూలమాలల కంటే కూడా ఇలాంటి మల్లెపూల మాలనే మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకొని వేసుకుంటే చాలా బాగుండేది కదా అని కూడా అనిపించింది. ఒకవేళ మీకు కూడా నాలాగే అనిపించి ఏదైనా ఫోటోషూట్స్ కోసమైనా లేదంటే దేవుళ్ళకి పండగలకి పెట్టడం కోసమైనా మరే దేనికైనా ఇలాంటి మల్లెపూల దండ కావాలి అని అంటే తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఉన్నవాళ్ళు నాయుడుపేట దర్గా దగ్గర రఫీ అనే ఆయన ఇలా కడుతూ ఉంటారు, అది మీరు కొనుక్కోవచ్చు. అలానే ఇలాగ పూల, పళ్ళ లేదంటే కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు అవి అమ్ముడు పోకపోతే ఏం చేస్తారు అని చిన్న డౌట్ ఉంటుంది కదా మనకు. అలానే ఈ పూల గురించి కూడా ఉండింది. అప్పుడు అడిగితే ఆయన ఏమన్నాడంటే, నేను సాయిబాబా గుడి దగ్గర తీసుకువెళ్ళి ఇచ్చేస్తానమ్మా, ఎంత వ్యాపారం జరిగితే అంత, జరగకపోతే ఇక దేవుడి దయ అని అలా వదిలేస్తాను. ఈ ముప్పై సంవత్సరాల నుంచి కూడా నేను ఇలానే చేస్తూ ఉన్నాను. మామూలుగా ఇలా చేయడం చాలా కష్టం, అసలు ఏ రోజు కూడా మనము అంటే ఆపడానికి లేదు. ఒకరోజు పెడతాం, ఒకరోజు మూసేస్తాం, ఇలాగా రోజు బిజినెస్ జరిగినా జరగకపోయినా, నష్టం వచ్చినా లేదంటే లోడ్ వచ్చినా రాకపోయినా, అంటే పూలు వీళ్ళకి రావడం అవన్నీ కూడా చూసుకుంటూ చేసుకుంటూ నేను ముప్పై ఏళ్ల నుంచి ఇలానే ఉన్నాను అని చెప్పారు. దానికి చాలా ఓర్పు, సహనం, నేర్పు ఇవన్నీ కావాలి కదా. సో ఒక బిజినెస్లో మనం సక్సెస్ అవ్వాలి అని అంటే అంత డెడికేషన్ ఉంటేనే మనం రూపాయి సంపాదించుకోవడం అయినా లేదంటే ఒక పేరు సాధించడం అయినా చేస్తూ ఉంటాం. నేను గమనించినంత వరకు ఈ రోజుల్లో చాలామంది ఏ వ్యాపారం పెడితే తొందరగా సక్సెస్ అయిపోతామో చూసుకొని దాని మీద ఎక్కువ ఖర్చు పెట్టేసి కొన్ని రోజులు టకటక కష్టపడి ఆ తర్వాత మళ్ళీ లైట్ తీసుకోవడం వల్ల వాళ్ళు కొంచెం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మనం ఏదైనా ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు మన టైంని, మన మనసుని అంతా కూడా ఆ పని మీదనే పెట్టి మనం ముందుకు వెళ్తూ ఉండాలి. అప్పుడు అందులో మనం సక్సెస్ అవుతాం. అంటే ఒక్క ఈ వ్యాపారం అనే కాదు, మనం ఏం నేర్చుకోవాలనుకున్నా ఏదైనా, అది యోగా అయినా, డాన్స్ అయినా, మ్యూజిక్ అయినా, లేదంటే ఇంకొకటైనా ఏదైనా సరే మనం సగం సగం చేయకూడదు. దాని మీదే ఫుల్ కాన్సన్ట్రేషన్ పెట్టేయాలి, టైం అంతా దానికే కేటాయించాలి. అలా చేస్తూ ఉంటే మనకి స్కిల్ అన్నది పెరుగుతుంది. ఇప్పుడు ఎలా అయితే ఈయనకి పూలమాల కట్టడం అంత ఈజీగా ఉందో అలా అనమాట. అలానే మీరు సోది ఎక్కువ చెప్తుంది అనుకోకపోతే ఇంకొక మాట చెప్తాను. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా, అలా కోటి విద్యలు అవసరం లేదు, ఒక విద్య సరిపోతుంది. అది కర్రసామ, యోగానా, పూలు కట్టడమా, లేదంటే ఇంకేదైనానా, ఏదైనా ఒక చేతి పని మనం నేర్చుకుంటే, అంటే టైలరింగో, కుట్టు మిషనో, లేదంటే ఇంకేదో నేర్చుకున్నామనుకోండి, అది ఒక విద్య. డబ్బుని మనం ఎలాగైనా నష్టపోవచ్చు, ఎంత సాధించినా ఎంత సంపాదించినా దాన్ని ఎలా అయినా నష్టపోవచ్చు. కానీ ఒక్కసారి విద్య అన్నది మనకు వచ్చింది అంటే, ఒక ఆర్ట్, ఒక స్కిల్, ఒక టాలెంట్, ఒక నైపుణ్యం, ఇలా మనం ఒకటి సాధించుకుంటే చాలు. దాంతో ఎగ్జాంపుల్ చెప్పనా, బొమ్మలు వేయడం, బొమ్మలకి రంగులు వేయడం నేర్చుకున్నారనుకోండి, ఏ రోడ్డు మీద అంటే దీన పరిస్థితికి వచ్చేసి మీరు పెయింటింగ్ని లక్షలు లక్షలకి అమ్ముకోలేకపోయినా రోడ్డు మీద మీ బొమ్మలు, మీకు వచ్చిన బొమ్మలు వేస్తూ ఉన్నా మీ కళని గుర్తిస్తారు జనం.
మీరు అలా ఎంత అప్పుల పాలైపోయినా, ఎంత కష్టాల్లో ఉన్నా మీరు డబ్బు సంపాదించేసుకోవచ్చు. అలానే పూలమాల కట్టడం గురించే చూద్దాం. మన బంధువులందరూ మన తిండి తినేసి మనల్ని దూరం పెట్టేయచ్చు, మన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోవచ్చు. కానీ ఇలా కట్టడం అన్నది ఒకటి నేర్చుకున్నాం కాబట్టి మనం ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా, అంటే పూలున్న దేశానికి, పూలు కొనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఈ పని చేసుకొని బ్రతకొచ్చు. ఇందులో కూడా ఇంకా రకరకాల మొగ్గలతో మనం, అంటే అందరూ కట్టలేని విధంగా మనం కట్టగలిగామనుకో, ఇప్పుడు చామంతి, బంతి ఇలాంటి వాటితో అందరూ కడతారు, కానీ మల్లెలు, మొల్లలు ఇలాంటి వాటితో చాలా తక్కువగా కడతారు. అలాంటి ఒక నైపుణ్యం అనుకుంటే మనల్ని ఎక్కడైనా ఆదరిస్తారు, మనం ఆ రోజుకి ఆ రోజు సంతోషంగా బ్రతికేయగలం. కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రి అలా పిల్లలకి ఒక ఆర్ట్, ఒక చేతి పని, ఒక నైపుణ్యాన్ని నేర్పించాలి అన్నది మర్చిపోయి చదివిస్తే చాలు, చదివిస్తే చాలు అని చదువుల మీద తోసేస్తూ డబ్బులన్నీ కూడా చదువులకే ఖర్చు చేసేస్తున్నారు. మీరు పిల్లల్ని బాగా చదివించండి, దాంతోపాటు ఆటో పాటో లేదంటే ఇలాంటి పనులో వాళ్ళకి నేర్పిస్తూ ఉండండి. చదువు పనికి రాదని కాదు, చదువుతో పాటు ఇవి కూడా ఉంటే ఇంకా మంచిది అని. ఒకవేళ చదవలేకపోతే ఇలాంటి ఏదో ఒక పనితో మనం చాలా గొప్ప స్టేజ్కి కూడా వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను ఇలా చెప్పగానే మీరు ఒక ప్రశ్న అడుగుతారు, మరి వీళ్ళంతా ఎందుకు అంత గొప్ప స్టేజ్కి వెళ్ళలేదు అని. మనం అదే పంథాలో ఎందుకు వెళతాం? మనం మార్గం మార్చుదాం, మనకి నచ్చినట్టు, జనాలు మెచ్చేటట్టు, ఇంకొంచెం మంచిగా ఏదో వెరైటీగా ట్రై చేస్తూ ఎందుకు చేయలేం? ఒకే పని ఒక పల్లెటూరులో చేస్తే ఒకలాంటి రెస్పాన్స్ ఉంటుంది, ఒక సిటీలో చేస్తే ఒకలాంటి రెస్పాన్స్ ఉంటుంది, ఒక రైతు ముందు చేస్తే ఒకలాంటి రెస్పాన్స్ ఉంటుంది, అలానే ఒక టీవీ ఛానల్లో కూర్చొని చేస్తే ఒక రెస్పాన్స్ ఉంటుంది. సో మనం చేసే పని ఆ ప్రాంతాన్ని బట్టి, ఆ మనుషుల్ని బట్టి ఇది కూడా మారుతూ ఉంటుంది. ఆ కొంచెం టెక్నిక్స్ మనం తెలుసుకొని చేసుకోగలిగితే పూలమాల కట్టడం అయినా, డాన్స్ చేయడం అయినా, పాటలు పాడడం అయినా ఏదైనా కూడా మనం బ్రతకడానికి బాగానే ఉపయోగపడుతుంది. మనం అలా మాట్లాడుతూనే ఉన్నాం, ఈయన ఇలా పూలు కట్టేస్తూ ఉన్నారు, అయిపో వచ్చేసింది. ఇంతకీ ఎలా అనిపించింది పూలదండ కట్టడం? నాకైతే చాలా సంతోషంగా ఉంది. రెండో విషయం వచ్చేసి, ఇప్పటిదాకా నేను చెప్పిన విషయాన్ని కూడా మీరు లైట్ తీసుకోకండి. ఇలాంటివి నేర్పిస్తే పిల్లలు చదువులో వెనకబడతారు అలాంటివి కూడా అనుకోకండి. వాళ్ళు ఏదైనా ఒక ఆర్ట్, ఒక స్కిల్ నేర్చుకుంటూ ఉంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, అలానే చదువులో ఉన్న స్ట్రెస్ కూడా తగ్గుతుంది, మానసిక ఉల్లాసం అంటారు కదా, అది కూడా పెరగడం, బాగుండడం, ప్రశాంతంగా అనిపించడం, వీటన్నిటి వల్ల వాళ్ళు వాళ్ళ చదువులో మరి కాస్త ముందే ఉంటారు కానీ వెనకపడిపోరు. కాబట్టి అమ్మ నాన్నలు, నేను మీ పిల్లల్ని పూలు కట్టడం నేర్పించండి అనట్లా, ఇలాంటి ఏ పనైనా నేర్పించండి. చదువు పనికి రాకపోయినా, కోట్లు లక్షలు పెట్టి చదివించే చదువు పనికి రాకపోయినా, వేలు పెట్టి నేర్పించే ఇలాంటివి అంటే పాటలు, డాన్స్, కరసాము, టైలరింగ్, ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. కావాలంటే రాసి పెట్టుకోండి, మీ పిల్లలకి నేర్పించండి. ఉంటా మరి.